మహారాష్ట్రలోని షిరిడీలో ఉన్న సాయిబాబా ఆలయం ఎలా ఉందో మన తెలంగాణలో కూడా అలాంటి ఆలయం ఉంది. ఇది మన కామారెడ్డి జిల్లాలోని నెమ్లి గ్రామంలో ఉంది.
అంతకుముందు ఇక్కడ ఆలయమే ఉండేది కాదంట. ఈ ఆలయాన్ని నిర్మించి దాదాపు 17 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. అలాగే ఈ ఆలయానికి ప్రతిరోజు కూడా భక్తులు వస్తుంటారంట. ఇక్కడ ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ రోజు ఇక్కడ చాలా మంది భక్తులు ఉంటారు. అలాగే ఆలయానికి ముందు పాలరాతితో చెక్కిన శ్రీకృష్ణుడి విగ్రహం కూడా ఉంది.
అలాగే ఇక్కడ నంది విగ్రహం కూడా ఉంది. లోపలికి వెళ్తే ఐదు ముఖాలతో కలిగి ఉన్న శివలింగం కూడా ఉంది. దీనిని పంచముఖ శివలింగం అని అంటారు. ఇది రీసెంట్ గానే ప్రతిష్టాపించారంట. అలాగే ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ సాయిబాబా విగ్రహం సాక్షాత్తు శ్రీ సాయిబాబానే వచ్చి కూర్చున్నట్టుగానే అనిపిస్తుంది. మీరు ఒక్కసారి గమనించి చూడండి, నిజంగా అలానే అనిపిస్తుంది కదా మీకు కూడా. అలాంటిదే ఇంకొక విగ్రహం కూడా ఉంది, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా సాక్షాత్తు ఆ సాయిబాబానే వచ్చి ఉయ్యాలలో పడుకున్నట్టుగానే అనిపిస్తుంది కదా. ఇంత మంచి విగ్రహాన్ని చూస్తుంటే అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. సేమ్ ఇక్కడ సాయిబాబానే వచ్చి పడుకున్నట్టుగానే అనిపిస్తుంది కదా మీకు కూడా. అలాగే ఇక్కడ పాలరాతితో చేసిన సరస్వతి మాత విగ్రహం కూడా ఉంది. గుడి పక్కనే నవగ్రహ మందిరం కూడా కనిపిస్తుంది కదా మనకి. నిజంగా ఆ షిరిడి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కూడా ఒకసారి వచ్చి మన నెమ్లి సాయిబాబా టెంపుల్ని కూడా దర్శించుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన పేజీని ఫాలో చేయండి. అలాగే నాకు ఇంకా మీరు సపోర్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.